డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో పోలీసు వారి హెల్మెట్ పై అవగాహన ర్యాలీ చేపట్టారు. సఖినేటిపల్లి మండలం ఎస్పీ రాహుల్ మీనన్ ఆధ్వర్యంలో సఖినేటిపల్లి పోలీసులు హెల్మెట్ పై అవగాహన ర్యాలీని నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాజోలు సిఐ సురేష్ కుమార్ పాల్గొన్నారు. పోలీస్ స్టేషన్ నుండి టెకిశెట్టిపాలెం వరకు ర్యాలీని జరిపి అవగాహన సదస్సు నిర్వహించి ప్రజల్లో హెల్మెట్ యొక్క ప్రాధాన్యతను వివరించారు. ఎస్ఐ దుర్గా శ్రీనివాస్ రోడ్డుపై వస్తున్న 20 మంది ఫ్యామిలీ బైకులకు సీఐ చేతుల మీదుగా హెల్మెట్లను ఉచితంగా పంచారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మల్లిబాబు, సర్పంచ్ చిట్టిబాబు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్న, వైట్ షర్ట్ ఒక్కసారి. ఇది ఎవరిది ఇది బండి? బాబు నువ్వా?
ఎదరకరమ్మా, ఎదరకరా.
బండి బండి ఎక్కు. అమ్మ, నువ్వు కూడా ఎక్కామా? ఎక్కు, ఎక్కుదు వెళ్ళ, లేకపోతే వెనకాల వాళ్ళు కూడా ఉంటారు.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
ఇది ఎవరిది? దా భవన్ ఎక్కు. రా ఎక్కు. ఎవరు ఫోన్లో నువ్వు ఎక్కు.
ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి.
రండి సర్పంచ్ గారు, రండి. రాకేష్ రామా,
మళ్ళీ ఇలా చూడండి సార్, వెనక్కి వెనక్కి రండి.
రాకేష్ పెట్టమ్మా. నువ్వు వచ్చేది వాళ్ళు కాదు, వాళ్ళు కాదు. మోసం ఇది, మోసం. వెనక్కుండే బాబు, వెనక్కుండే అన్న, వెనక్కుండే. మొత్తం 10. ఏ సీను?
వాళ్ళకి మరియు మా మహిళా పోలీస్కి అందరూ కూడా నా నమస్కారాలండి. మనకందరికీ తెలిసిందే, ఈ మధ్య మనకి ఈ హెల్మెట్ ధరించబడడం వల్ల ప్రమాదాల్లో చాలామంది కూడా హెడ్ ఇంజరీ అయ్యి ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక ఇంట్లో ఒక కుటుంబాన్ని నడిపే వ్యక్తి ప్రాణం కోల్పోతే ఆ కుటుంబం వీధిని పడుతుంది. అదేవిధంగా పిల్లలు కూడా మైనర్ డ్రైవింగ్ బళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు కూడా ఈ హెడ్ ఇంజరీ తగలడం వల్ల, ఈ రోడ్డు దెబ్బలు తగలడం వల్ల చనిపోతున్నారు. మనం 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పెంచుకున్న కుర్రోడు మన కళ్ళ ముందే చనిపోతే కూడా చాలా మనకి బాధ అనిపిస్తుంది. పేరెంట్స్గా జీవితంలో కూడా విరక్తి కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి, ప్రాణాలు కాపాడుకోవాలి. దానికోసం మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మా డిఎస్పీ ఉత్తర్వుల మేరకు ఈ అవగాహన ర్యాలీ, హెల్మెట్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ముందు కూడా ఇది <clears throat> కంటిన్యూగా ఈ డ్రైవ్ కండక్ట్ చేస్తాము. ముఖ్యంగా ఏంటంటే మనకి ఎంపీపీ గారు చెప్పినట్టు మైనర్లకి డ్రైవింగ్ ఇస్తున్నారు. వాళ్ళకి లైసెన్స్ ఉండదు, ఎలా బండి ఎలా కంట్రోల్ చేయాలో కూడా తెలియదు. అందువల్ల కూడా ప్రమాదాలు పెరుగుతున్నాయి. తర్వాత ఏంటంటే నైట్ టైము తాగుతున్నారు, తాగేసి బండి డ్రైవ్ చేస్తున్నారు. తాగి బండి డ్రైవ్ చేయడం వల్ల కూడా ఈ మనకి యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ డ్రైవ్స్ మేము night time drunk and drive కూడా కండక్ట్ చేస్తున్నాము. నైట్ 3 స్టేషన్ల పరిధిలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి కంట్రోల్ చేస్తున్నాము. అయినప్పటికీ కూడా చాలామంది యాక్సిడెంట్లో గురవుతున్నారు. లెగ్ ఫ్రాక్చర్ కానీ హ్యాండ్ ఫ్రాక్చర్ కానీ జరుగుతుంది. కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఇదంతా కూడా మీరందరూ ఈ ప్రోగ్రాం ద్వారా పబ్లిక్ అంతా కూడా దీనికోసం అవగాహన చేసుకొని ప్రతి ఒక్కరు కూడా విధిగా హెల్మెట్ ధరిస్తారని, ధరించి ప్రాణాలు కాపాడుకుంటారని ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది. మరొకసారి ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి అందరూ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా జిల్లా ఎస్పీ శ్రీ రాహుల్ మీనా సార్ గారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా కొత్తపేట డిఎస్పి సార్ మురళీమోహన్ సార్ గారి ఉత్తర్వుల మేరకు మన సఖినేటిపల్లి మండలంలో మీ అందరి సహకారంతో ఈ చక్కటి హెల్మెట్ ర్యాలీ, హెల్మెట్ అవగాహన కార్యక్రమం ర్యాలీ నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మరిన్ని నిర్వహించుకోవాలి, మన మండల ప్రజలకు అవగాహన కల్పించుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా రోడ్డు యాక్సిడెంట్లు జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, లేదంటే ఏదో ఒక అవయవం కోల్పోతున్నారు. దానివల్ల ఆ కుటుంబం పూర్తిగా నిరాధారం అయిపోతుంది. ఒక ప్రమాదం వల్ల ఆ కుటుంబం అంతా కూడా నిరాధారం అయిపోతుంది. కాబట్టి ఇది గమనించి మీరందరూ కూడా మగవాళ్లే కాదు ఆడవాళ్ళు కూడా హెల్మెట్ ధరించి మీ యొక్క కుటుంబాన్ని సంరక్షించుకోవాలి. ఈ ఇంతటి మంచి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, అదేవిధంగా సఖినేటిపల్లి సర్పంచ్ గారికి, ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించినటువంటి మా సర్కిల్ ఇన్స్పెక్టర్ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా 10 మంది రోడ్డు మీద వెళ్ళే ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళకి 10 మందికి హెల్మెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.